Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 11వ వచనము. యెహోవా యాకోబు వంశస్థులను విమోచించుచున్నాడు, వారికంటే బలవంతుడైన వాని చేతిలో నుండి వారిని తప్పించి విడిపించుచున్నాడు. The Lord will save them from the house of Jacob and deliver them from the hand of them that were stronger than they. తప్పించి విడిపించును. I will save and deliver. ఈ వచనంలో మనం చూస్తే దేవుడు తన ప్రజలను వారి శత్రువుల నుండి విముక్తి చేసి రక్షిస్తాడని మరియు వారికంటే బలమైన శత్రువుల నుండి కూడా దేవుడు తన ప్రజలను కాపాడగలడని, దేవుని పిల్లలైన మనకు దేవుని సంరక్షణ మరియు ఆయన వాగ్దానాలపై విశ్వాసం ఉంచమని ఈ యొక్క వచనము ప్రోత్సహిస్తా ఉంది. మన యొక్క దేవుడు మనల్ని విడిపించువాడు. Our God is our deliverer. దుష్టులైన మనుషుల ఉచ్చుల బారి నుండి, క్రియల బారి నుండి కాపాడువాడు. ఆయనే మనకు ఆశ్రయమై ఉన్నాడు. ప్రభు దానికై ఒక చక్కనైన ఉదాహరణముగా యాకోబును చూపించుచున్నాడు. యాకోబును ఆయన విడిపించెను, శత్రువు యొక్క చేతి నుండి తప్పించి విడిపించెను. మనము ఆదికాండం 27వ అధ్యాయంలో మనం చూస్తే 41వ వచనంలో మొట్టమొదటిసారి యాకోబు యొక్క సహోదరుడై ఉన్న ఏశావు నా సహోదరుడైన యాకోబును చంపేదను అని తన హృదయమునందు అనుకున్నాడండి, చంపాలని తన తమ్ముని. ప్రభువైతే ఏశావు యొక్క కుతంత్రపు ఆలోచనకు యాకోబును విడిచిపెట్టలేదు, కానీ యాకోబును కాపాడవలనని తలంచి లాబాను యొక్క ఇంటికి పంపించి వేసెను. దరిదాపులో పనిచేసినప్పుడు ఎన్నోసార్లు లాబాను యాకోబును మోసగించుటకు తలంచాడండి. అయితే ప్రభు దానిని ఆశీర్వాదముగానే మార్చేశాడు. అంతమునందు యాకోబు లాబాను యొక్క ఇంటిని విడిచి బయలుదేరి వెళ్ళినప్పుడు లాబాను వేదన చెంది యాకోబును తరుముటకు ప్రారంభించెను. 7 దినముల ప్రయాణము చేసి గిలాదు కొండ వద్ద యాకోబును అతని యొక్క మందలను కుటుంబమును కనుగొనెను. లాబాను యొక్క అంతరంగం నందు గల చెడు ఉద్దేశమును ప్రభు గ్రహించి ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరియావాడైన లాబానుకు దర్శనమిచ్చి, నీవు యాకోబుతో మంచే గాని చెడ్డే గాని పలకకము, జాగ్రత్త సుమి అని అతనితో చెప్పెను. కావున లాబాను చేత యాకోబునకు కీడు చేయలేకపోయాడు. లాబాను తన చేత యాకోబునకు కీడు చేయలేకపోయాడు. కాబట్టి దేవుడు ఇక్కడ మనం చూస్తే లాబాను ద్వారా యాకోబునకు కీడును తెప్పించలేదు. కీడు చేయుటకు వచ్చిన హస్తములను ప్రభు ఏం చేశాడు? నిబంధన చేయు హస్తములుగా మార్చివేశాడు. అందుచేత వారు గిలాదు కొండ వద్ద నిబంధన చేసుకొని ఒకరితో ఒకరు ఐక్యత కలిగి భోజనము చేసిరి, సమాధానము కలిగి మనం అక్కడ చూస్తాం. ప్రభు యాకోబును లాబాను యొక్క కుతంత్రముల బారి నుండి విడిపించినండి. మనం ఆది కాండము 31వ అధ్యాయం 32వ వచనంలో, 32వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆ రెండు అధ్యాయాల్లో యాకోబు యొక్క ప్రయాణము, లాబాను యొక్క నిబంధన, ఇవన్నీ కూడా, తర్వాత ఏశావు యొక్క ఎదురు, ఇవన్నీ కూడా మనం చూస్తాం, కలుసుకోవడం. దాని తరువాత యాకోబు తన యొక్క సొంత దేశమునకు వచ్చినప్పుడు అక్కడ ఏశావు 400 మందితో యాకోబును ఎదుర్కొన వచ్చుచున్నాడని తెలియజేసిరి. యాకోబు భయపడి వణికిపోయినండి. ఆ రాత్రి అంతయు దేవుని సముఖమునందు ఏడ్చి భద్రత కొరకు ప్రభువుని గోజాడినండి యాకోబు. అప్పుడు మరలా ప్రభు అద్భుతమును చేసెను. యాకోబునకు ఏశావు యొక్క కన్నుల యందు కటాక్షము లభించెను. ఒకరినొకరు కలుసుకొని ఆశీర్వదించి ముద్దు పెట్టుకొని గొప్ప శబ్దముతో ఏడ్చిరి. చక్కటి ఐక్యత, సమాధానము లభించిందండి అక్కడ. ఇక్కడ యాకోబు యొక్క ప్రార్థన దేవుడు ఆ విధంగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. లాబాను యొక్క సందర్భంలో కూడా యాకోబు విషయంలో శత్రువుగా లాబాను వస్తా ఉన్నాడు, తన కీడు చేయాలని. ప్రభు వారు ఆ కీడును ఆశీర్వాదముగా, నిబంధనగా మార్చేశాడు. ఇక్కడ కూడా మనము అన్న దగ్గర చూస్తున్నాం, ఏశావు దగ్గర కూడా ఇక్కడ కూడా ప్రభువారు సమాధానపరిచాడు, ఆశీర్వదించాడు. ఇక్కడ మనం చూస్తే అదే విధముగా బైబిల్ గ్రంథమునందు అనేక పరిశుద్ధుల యొక్క జీవితమునందు పలు పోరాటములను, సమస్యలను ఉండినండి. మోషేకు మనం చూస్తే ఫరో వలన సమస్యలు ఏర్పడ్డాయి మోషేకు. షద్రకు మేషాకు అబేద్నెగోలకైతే నెబుకద్నెజరు రాజు వద్ద సమస్య ఉంది. అయితే ప్రభువు వారినందరినీ శత్రువుల యొక్క చేతిలో నుండి విమోచించి విడిపించినండి. మనుష్యుల యొక్క చేతి నుండి మాత్రము కాక ప్రభువు మనలను వ్యాధులలో నుండి, రోగములలో నుండి, సాతాను యొక్క పోరాటములలో నుండి, చేతబడి శక్తులలో నుండి తప్పించి విడిపించుచున్నాడు.
దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నిన్న నేడును నిరంతరమును మారని వాడై ఉన్నాడు. ఆయనే మిమ్ములను విడిపించువాడు. ఆమేన్. నేటి దిన ధ్యానముకై యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 11-12 వచనాలు. యెహోవా వానిని విమోచించి విడిపించుచున్నాడు, వారి యొక్క ప్రాణము నీళ్లు పారు తోట వలె నుండును. The Lord has redeemed and redeemed him, their soul is like a watered garden. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, దుష్టులైన మనుషుల ఉచ్చుల బారి నుండి, వారి యొక్క క్రియల నుండి మమ్మను తప్పించి విడిపించి మాకు ఆశ్రయముగా ఉన్నందుకై నీకు స్తోత్రముల తండ్రి. ఏశావు కుతంత్రము నుండి యాకోబును తప్పించి లాబాను ఇంట చేర్చిన తండ్రి స్తోత్రము. లాబాను మోసమును యాకోబుకు ఆశీర్వాదకరముగా మార్చిన తండ్రి స్తోత్రములు. యాకోబును తరుముచున్న లాబానుకు రాత్రి స్వప్నమందు దర్శనమిచ్చి యాకోబునకు కీడు చేయక నిబంధనస్తములుగా మార్చిన తండ్రి స్తోత్రములు. ఏశావుకు భయపడి ప్రార్థించినప్పుడు ఏశావు కన్నుల యందు యాకోబునకు కటాక్షమును చూపిన దేవా స్తోత్రములనైనా. మోషే, గిద్యోను, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అనువారి సమస్యల నుండి విడిపించిన తండ్రి స్తోత్రములనైనా. మనుషుల చేతి నుండే కాకుండా వ్యాధి, రోగ బాధలు, సాతానిక క్రియల నుండి మమ్మను విడిపించి కాపాడుతూ నిత్యము మారని దేవుడువైనావు తండ్రి స్తోత్రములు. నీవు మమ్ములను విడిపించి నీళ్లుపారు తోటవలే చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen. Thank you for watching. Praise Lord. God bless you. Please like, share, subscribe. Thank you.